హలో అందరికీ, ఇవాళ హితాకి చెవులు కుట్టిద్దాం అనుకున్నాము. ఎలాగో వాళ్ళ మేనమామ అవైలబుల్గా ఉన్నారు, మహాశివరాత్రి కూడా కలిసి వచ్చిందనేసి లలితా జ్యువెలర్స్కి వెళ్ళామన్నమాట. ముందుగా వాళ్ళు మార్క్ చేశారు, మనల్ని అడిగారు ఈ పాయింట్ సరిపోద్దా లేదా అనేసి. ఆ తర్వాత ఒక క్రీమ్ అప్లై చేసి ఒక చిన్న గన్ లాగా ఉందనమాట, దాంతో ఒక షార్ట్ లాగా పెట్టారు. చాలా ఫాస్ట్గా అయిపోయింది, కానీ ఎక్కువ ఏడ్చిందనమాట, భయపడింది. పెయిన్ అయితే ఏం లేదు కానీ భయపడింది బాగా. ఫస్ట్ మేము ఇయర్ డ్రాప్స్ లాగా ఉంటుంది, గన్ షాట్తోని ఇయర్ డ్రాప్స్ వేయించేస్తే సరిపోతుంది అనుకున్నాము. కానీ అది గోల్డ్ కాదు, మెటల్ అంట. మెటల్తోనే గన్ షాట్ వేస్తారంట. ఒక 7 డేస్ తర్వాత మీరు ఆటోమేటిక్గా రిమూవ్ చేసేయచ్చు అని చెప్పారు. ఆ తర్వాత నార్మల్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు నార్మల్వి అని చెప్పారు. సో మేమైతే డైమండ్ గోల్డ్ రెండు చూసాము ఇయర్ డ్రాప్స్ లాగా. కానీ ఫస్ట్ టైం వేసేది గోల్డ్ వేయడమే బెటర్ అనిపించింది, అందుకే గోల్డ్ తీసుకున్నాము. ఇది వచ్చి 1.4 గ్రామ్స్ అలా పడింది. కాస్ట్ వచ్చి 13,800 అలా పడింది.